ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ అవార్డు ఇచ్చిన సందర్భంలో వారు నన్ను కూడా ఆహ్వానించారు. సరే, తాజా పరిణామాలు ఇవన్నీ అందరికీ తెలిసినవే కాబట్టి వారి జోలికి నేను వెళ్ళదలుచుకోలేదు. అయితే విజయబాబు గారికి ఈ అవార్డు ఇవ్వటం అవార్డు ఇవ్వటంలో చాలా గొప్ప విశిష్టత ఏంటంటే, నాకంటే ఆయన చాలా గొప్ప అర్హుడు. నేను ఈ మాట ఇవాళ చెప్పట్లేదు, ఎప్పుడో ఎప్పటి నుంచో చెప్తూనే ఉంటా. ఆయా సందర్భాల్లో నా కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు లక్ష్మీపార్వతి గారు కానీ విజయబాబు గారు కానీ మా వచ్చినప్పుడు ప్రత్యేకించి రిక్వెస్ట్ చేస్తుంటా, మీరు బాగుంది, మీరు బాగా మాట్లాడతారు, శ్లోకాలు సంస్కృతం కూడా మాట్లాడతారు కదా, రెండు శ్లో రెండు శ్లోకాలు చెప్పండి అనగానే వినేవాళ్ళంతా కూడా చాలా నాకు ఆయా సందర్భాల్లో భలే శ్లోకాలు చెప్తారండి విజయబాబు గారును మన లక్ష్మీపార్వతి గారు అంటారు. అది నాకు చాలా సంతృప్తినిచ్చేటువంటి అంశం. అంటే ఆ కార్యక్రమానికి ఒక లైఫ్, ఒక దాంట్లో టర్నింగ్ పాయింట్ అనమాట. ఒక రకంగా కేవలం రాజకీయమే కాకుండా కవితా ధోరణి, కొంత సాహిత్య ధోరణి. నేను సాహిత్యాన్ని ఎంజాయ్ చేయగలను కానీ వారిలాగా నా నాలుగు తిరగదు. నా నాలుగు మందం అనుకోండి, ఇంకేదన్నా అనుకోండి, కానీ నాకైతే ఇందాక ఆయన ఎవరు శివతాండవం పాడినప్పుడు అవన్నీ పాడాలని అనిపిస్తుంది కానీ నా వల్ల కాని పని అది. అలాంటి విషయాల్లో నేను విజయబాబు గారిని అడిగాను, తెలుసుకున్నాను ఎట్లా సాధించారు ఇదంటే. ఆయన చెప్పిన తీరు నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఒక పట్టుదలతోటి, ఒక పట్టుదల అంటే ఎట్లా ఉండాలి మరి, ఆ సంస్కృతం నేర్చుకోవడం అంటే అదంత చిన్న వ్యవహారం కాదు. అలాంటి సంస్కృతాన్ని అవపోసన పట్టిన విధంగా అనేక అనేక పుస్తకాలు చదివి సొంతంగా నేర్చుకుని పైకొచ్చినటువంటి విజయబాబు గారికి నిజంగా నాకు అత్యంత ఆత్మీయులు. వారి గురించి కానీ, వారి శ్రీమతి వారి గురించి కానీ, అలాగే పిల్లలు కానీ వాళ్ళందరితో నాకు సత్ సత్సంబంధాలు, పరిచయాలు ఉన్నాయి. వారిది ఒక రకంగా చెప్పాలంటే విద్యా కుటుంబం, వారిది విజ్ఞాన కుటుంబం, సాహితీ కుటుంబం, కళల కుటుంబం. నిజంగా ఇది చాలా అపురూపమైనటువంటి అంశం. పద్నాలుగు డిగ్రీలతోటి ఆమె, అలాగే పద్నాలుగు రకాల కళలతోటి విజయబాబు గారు, ఇలా పిల్లలు డాన్సరు కౌశిక్ ఏమో యాక్టరు, అద్భుతం. అసలు ఇది ఒక కుటుంబంలో ఎంతమందికి ఇట్లాంటి అవకాశాలు, ఆలోచనలు ఇట్లా వస్తాయనేది చాలా గొప్ప విషయం, ఇది అరుదైన విషయం కూడా. కాబట్టి అప్పుడు నాకు ఈ గత గవర్నమెంట్లో ఏపీలో తెలుగు భాషా సంఘం అధ్యక్ష పదవి వస్తుందని ఒక ప్రచారం జరిగింది. నేను అంతలోకి విజయబాబు గారికి ఇచ్చారని తెలిసిందంటే కరెక్ట్, ఆయన సరైన అర్హుడు. నిజానికి ఆ తెలుగు భాష మీద మాకు వాడుక భాష నుంచి అదనంగా గ్రాంధికం, సాంస్కృతికం ఇవన్నీ ఉంటేనే ఆ భాష పరిపుష్టత ఉంటుంది. అందుకని వారికి ఇచ్చినప్పుడు నేను చాలా సంతోషపడ్డాను. సరైన వ్యక్తికి ఇచ్చారని నేను మనస్పూర్వకంగా, హృదయపూర్వకంగా కూడా వారిని అభినందించడం జరిగింది. ఆ తర్వాత నేను మీడియా అకాడమీ చైర్మన్ గాను, వారు తెలుగు భాషా సంఘం అధ్యక్షులుగాను కొంతకాలం పనిచేయడం జరిగింది. ఆ సందర్భంలో కూడా వారు ఏ అవకాశాన్ని కూడా వదలకుండా సాహిత్యాన్ని, కవిత్వాన్ని అన్నింటినీ రంగరించి ఆయా ప్రముఖుల్ని తీసుకొచ్చి వారితోటి సాహిత్య సభలనండి, సన్మాన సభలనండి, ఇవన్నీ నాగార్జున యూనివర్సిటీలో ఒక భారీ కార్యక్రమం నిర్వహించిన సందర్భం నాకు ఇప్పటికీ గుర్తుంది. మొత్తం బ్రహ్మాండమైనటువంటి రీతిలో ఆ కార్యక్రమం నిర్వహించారు. అంటే ఒక పదవి వచ్చినప్పుడు ఆ పదవిని ఎంత అర్థవంతంగా నిర్వహించాలి, ఎంత అర్థవంతంగా చేయాలి అన్న దాంట్లో ఆయన నిష్ణాతులు. అలాగే విజయవాడ, అనంతపురం, అనంతపురంలో కూడా అనుకుంటాయి ఈ మొత్తం డ్యాన్సులు, పాటలు. అబ్బబ్బబ్బ వెళ్తే ఇప్పుడు నేను ఇక్కడ రాగానే వెనకాల కూర్చుని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. వీరికి రాలేదేమనుకుంటే నాకు ఫోన్ చేస్తే ఇక్కడే ఉన్నానని. అంటే ఆయన వచ్చినప్పుడు అదొక ప్రత్యేకత చూడండి, ఇంతమంది పిల్లలతోటి కళకళలాడుతూ చక్కటి డ్యాన్సులు ఇవన్నీ చేయడం ద్వారా వారందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు. వారు వారి పాప దగ్గర ట్రైనింగ్ తీసుకుంటూ ఈ రకంగా మీరంతా కూడా అభివృద్ధిలోకి వస్తూ ఈ మీ యొక్క కళని, మీ యొక్క ప్రతిభని ప్రదర్శించడానికి ఈ అవకాశాన్ని లక్ష్మీపార్వతి గారు మీ అందరికీ కల్పించారు విజయబాబు గారి ద్వారా. సో ఈ ఈ సందర్భంలో ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. విజయబాబు గారు నిజానికి అన్ని రకాలుగా విజయవంతమైనటువంటి ఒక వ్యక్తిత్వం కలిగినటువంటి గొప్ప వ్యక్తి. వారికి భవిష్యత్తులో కూడా మరిన్ని పదవులు రావాలని, వారు ఇంకా మరింత సాహిత్య కృషి చేయాలని, మరింత పట్టు పెంచుకుని ఇంకా ప్రజలకి తనదైన శైలిలో సేవలు అందించాలని ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మరొకసారి విజయబాబు గారికి అభినందనలు. అలాగే లక్ష్మీపార్వతి గారి గురించి కూడా ఒక మాట చెప్పాలి. నాకు ఆశ్చర్యం వేస్తుంటుంది. ఆమె చాలా మంది ఎన్టీఆర్కి చాలా మంది మేమే వారసులు అని చెప్పుకుంటారు, నాకు తెలుసు, మేము గత నలభై యాభై ఏళ్ళుగా చూస్తూ ఉంటాను. ఆ వారసులు ఏం చేస్తారో ఏం చేయరు, కానీ లక్ష్మీపార్వతి గారు మాత్రం ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఒక కార్యక్రమం పెట్టుకోవటం, ఒక తనదైన దీని పద్ధతిలో వారు తనకున్నటువంటి ఆత్మీయతని, విశ్వాసాన్ని, విధేయ ఆ అభిమానాన్ని, ఆ ప్రేమని ఈ రకంగా పంచడం, ఎన్టీఆర్ పేరు మీద ఈ కార్యక్రమాలు నిర్వహించడం చాలా గొప్ప విశేషం. ఎంత కార్యక్రమం నిర్వహించాలనేది ముఖ్యం కాదు, కార్యక్రమం ఏ రకంగా నిర్వహించాం, ఎట్లా నిర్వహించాం, ఎంత అభిమానంగా నిర్వహించాం, తద్వారా ఎంత సంతృప్తి సాధించామనేది ముఖ్యం. కాబట్టి లక్ష్మీపార్వతి గారు పెద్దదా చిన్నదా అనేది మీరు అసలు పట్టించుకోవద్దు. మీరు చేసుకున్న దాంట్లో ఒక చిత్తశుద్ధి ఉంది కాబట్టి మేమంతా అభినందిస్తున్నాం. విజయబాబు గారు లాంటి వ్యక్తులకి ఇవ్వడం ద్వారా మీరు ఈ ఈ అవార్డుకి ఒక ఔన్నత్యాన్ని తీసుకొచ్చారు కాబట్టి మీకు కూడా అభినందన తెలియజేస్తూ అందరికీ నమస్కారం.